నమస్తే, welcome to VSK News TV. రోజు రోజుకు దిగజారుతున్న రాజకీయాలు అంటే అవుననే సమాధానం చెప్పొచ్చు. ప్రతిపక్ష పార్టీ నాయకులు సైకోలు అయితే పాలకపక్ష నాయకులు షాడిస్టుల? ఏం జరుగుతుంది తెలుగు రాష్ట్రాలలో రాజకీయం? ఎటు వెళ్తుంది ఈ రాజకీయాలు? రోజు రోజుకు దిగజారుతున్నటువంటి నాయకుల తీరు మనం రోజు సోషల్ మీడియాలోను వార్తల్లోనూ చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కూడా తరచూ సైకో జగన్, సైకో జగన్, ఫ్యాక్షనిస్ట్ అంటూ తరచూ సంబోధిస్తున్నాడు. సేమ్ అతని శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి కూడా తెలంగాణలో కేటీ రామారావు గారిని సైకో రామారావు అని, కొన్నాళ్ళు డ్రామా రామారావు అంటూ ఎద్దేవా చేస్తూ విమర్శిస్తున్నారు. ఇట్లా వాళ్ళని సైకోలు అని చెప్పి వీళ్ళు షాడిస్ట్గా షాడిజాన్ని వీళ్ళు తృప్తి పొందుతున్న విధానం చూస్తుంటే నిజంగా షాడిస్ట్ లక్షణాలే కనిపిస్తూ ఉన్నాయి ఈ పాలకుల్లో. ఎందుకంటే సైకోలు అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి సైకో అయితే చంద్రబాబు నాయుడు ఈ రోజుకి ఉండేవాడు కాదు. సైకో అయితే చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడు అనంగా నాయకుల వరకు కూడా మిగిలిన వారు కాదు. ఎందుకంటే ఈ వర్షం నేను చెప్పేది వీరు ఏదైతే తెలుగుదేశం పార్టీ అధిష్టానం నుంచి కానీ తెలుగుదేశం నాయకులు మాట్లాడే తీరుకోణంలో చెప్తున్నాను. హత్యా రాజకీయాలు, ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలు చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా సైకో హంతకుడై ఉంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉండకపోయేది. పార్టీ పాలనా విధంగా పాలక విధానంలో వైఫల్యాలు అనేది వేరు విషయం. అదే తెలుగుదేశం పార్టీ కూడా వైఫల్యాల విషయంలో కానీ ఏదైనా వేరు విషయం. కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులను తరచూ ఈ విధంగా సైకోలు అని చెప్పేసి విమర్శించడం వాళ్ళ సైకోతత్వాన్నే అర్థం చూపిస్తుంది. ఇక్కడ సేమ్ ఇక్కడ కూడా తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి మాట్లాడే తీరు ప్రతిసారి ఈ తొండలు తొక్కుతాం, తొండలేస్తాం, లావులేస్తాం, ఇట్లా పరుష పదజాలం ఇక ఈనాతి హీనంగా దిగజారి పిల్లల అంటే స్కూల్ పిల్లల బాలికలు 10 సంవత్సరాల పిల్లల దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళ వయసు మించినటువంటి భాష మాట్లాడడం, వాళ్ళ దగ్గర ప్రతిపక్ష పార్టీ నాయకులని చాలా హీనమైనటువంటి పదాలు వాడడం, బుడ్డి రాముడని, తాగుబోతులని, నడ్డెరిగిందని మాట్లాడి హీనంగా మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే వీళ్ళలో పశుత్వం, పశు లక్షణాలు, షాడిజ లక్షణాలే కనిపిస్తున్నాయి. నాయకులు ఇట్లాంటి నాయకులు ప్రజలను ఏ విధంగా సుఖంగా సౌలభ్యంగా పరిపాలిస్తారని అనుమానం వస్తూ ఉంది. మీకు చేత కాకపోతే పరిపాలించడం చేత కాకపోయినా, ప్రతిపక్ష పార్టీలను హ్యాండిల్ చేయడం చేత కాకపోతే మౌనంగా ఉండండి, లేదా అసలు రాజీనామా చేసి వెళ్ళండి. అంతేగాని రేపటి తరానికి రాజకీయ నాయకులని ఒక భూతాలుగాను, సైకోలుగాను, ఒక షాడిస్టులుగానే చూపించకండి. దయచేసి విలువలతో కూడిన రాజకీయం చేయండి. మీకు చేతనైతే, మీలో విజన్ ఉంటే, మీరు గత పాలకుల కన్నా, అంటే మీరు వైఫల్యం చెంది ఓడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కేసీఆర్ కన్నా అంతకన్నా అద్భుతంగా పరిపాలించడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళు చేసిన తప్పులు దిద్దండి. వాళ్ళకన్నా 10 రూపాయలు ఎక్కువ పంపిణీలు చేస్తూ ఉన్నారు, పంపిణీ చెయ్యండి. వాళ్ళకన్నా ఎక్కువ పరిపాలన చెయ్యండి. కానీ వాళ్ళకన్నా ముక్కు కోసిన ముందడు మొగడైనయమని ఇప్పటికీ తెలంగాణలో అంటూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో అదే రాజ్యము అదే దగ్గరికి వచ్చింది. సో మీరు అంతకన్నా గొప్పగా పరిపాలించాలి చేత కాకపోయినా రాజీనామా చేయండి. కానీ ఇట్లా షాడిస్ట్ లక్షణాలుగా చూపించడానికి ప్రయత్నం చేయకండి. మీరు గొప్పగా పాలన చేయండి. మీరు ఒకరిని తొక్కాలను, వారిని చరిత్రలో లేకుండా చేయాలనుకున్న అమాయకత్వం ఈ దేశంలో 2004 నుంచి నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా లేకుండా చేయాలని కంకణం కట్టుకొని సుమారు 20 సంవత్సరాలు చేస్తున్న కాంగ్రెస్ చచ్చిపోలేదు. కాంగ్రెస్ కాకపోతే గెలుస్తలేదు. కానీ నిన్నటి 2024 పార్లమెంట్ ఎన్నికల్లో చూశాం కదా, కీసర్లో పోయింది మన నరేంద్ర మోడీ గారి ప్రాణం. జస్ట్ 22 సీట్స్ అనుకుంటా, జస్ట్ 22 సీట్స్ అటు ఇటు అయితే నరేంద్ర మోడీ పదవి ఊస్తూ. వాస్తవానికి చెప్పాలి అంటే నరేంద్ర మోడీ గారు మ్యానిపులేటింగ్ వల్లనే ఇదంతా, కానీ లేకపోతే నిజంగా నరేంద్ర మోడీ గారు ఓడిపోయారు. సో అది రాజకీయ చర్చ వేరవుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే ప్రజారాజ్యంగా పాలించడానికి ప్రయత్నం చేయండి, ప్రజా జనరంజకంగా ఉండండి. మీరు అంతకన్నా గొప్పగా గత పాలకుల కన్నా గొప్పగా ప్రయత్నం చేయండి. ఎదుటి వారిని తొక్కాలి, చెడపకురా చేయడం సూత్రాన్ని తెలుసుకోండి. మీరు గొప్పగా పరిపాలించండి, ప్రజలకు ఆదర్శంగా నిలబడండి. రేపటి తర నాయకులకు, రేపటి వచ్చేటువంటి రేపటి నాయకులకు మీరు ఆదర్శంగా నిలబడండి. అంతేగాని ఈ సైకోలు, పోకోలు, తోకోలు తొక్కుతాం, బుల్డోజర్లు వేస్తాం, బంద పెడతాం అనేది మీ షాడిజ లక్షణానికి నిదర్శనం అని కూడా అర్థం చేసుకోవాలి.